Hello everyone, welcome back to our channel Sariu A to Z vlogs. నేను మీ సరిత. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఈ వీడియో అయితే సండే రోజు వీడియో అండి. సండే రోజు అయితే మా బాబుది birthday ఉందండి. మామూలుగా సండే రోజు అయితే 5 to 6 మధ్యన అయితే లేచానండి. ఇంట్లో రొటీన్గా చేసుకునే పనులన్నీ చేసేసుకున్నాను. తర్వాత ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకుని టెంపుల్కి అయితే వెళ్ళామండి. మా బాబు పేరు మీద అర్చన అయితే చేపించాము. మీలో ఎవరైనా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా కూడా మీరు వెంటనే చూసేయచ్చు. నైట్ 7 to 8 మధ్యన అయితే కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఒక్కొక్కరిగా వచ్చి అయితే మా బాబుకి అయితే కేక్ అయితే తినిపిస్తున్నారనమాట. birthday అయితే మా బాబు పెద్ద బాబు కాబట్టి సింపుల్గానే చేసామండి. మన పిల్లల birthday రోజు అయితే ఎవరు వచ్చినా రాకున్నా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి మన పిల్లలైతే. ఇలా ఒక్కొక్కరిగా వచ్చి మా బాబుకి అయితే కేక్ అయితే తినిపిస్తున్నారండి birthdayకి వచ్చిన వాళ్ళందరూ.
ఫైనల్గా కొన్ని పిక్స్ అయితే మేము దిగామండి. birthday రోజు అయితే సేమియా స్వీట్ అయితే చేశానండి. మా బాబుకి అయితే సేమియా స్వీట్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకే అయితే సేమియా స్వీట్ అయితే చేశాను. పిల్లలకి ఇష్టం ఉంది చేసి పెడితే మదర్కి చాలా హ్యాపీగా ఉంటుందండి. మేము ఎలాగో ప్రతి సండే రోజు అయితే చికెనే ప్రిపేర్ చేస్తానండి. ఎలాగో మా బాబు birthday సండే రోజే వచ్చింది కాబట్టి చికెన్ బిర్యానీ అయితే చేశానండి. చికెన్ బిర్యానీ అంటే కూడా మా బాబుకి అయితే చాలా ఇష్టం అనమాట. సో చికెన్ బిర్యానీ కూడా చేశానండి. ఈ చికెన్ బిర్యానీ నేను ఎలా చేశాను అనేది కంటెంట్ వీడియో అయితే పెడతానండి, చూసేయండి. అందులో చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటి చికెన్ బిర్యానీ అయితే నేను చాలా టేస్టీగా చేస్తానండి. వీడియో నచ్చినట్లయితే please subscribe my channel, please support my channel. Thanks for watching video. Bye bye.